మీ జీతం నెలాఖరి వరకు సరిపోతుందా? ఎమర్జెన్సీ వస్తే మీ బ్యాంక్ బ్యాలెన్స్ సిద్ధంగా ఉందా? ఒకే ఆదాయంపై ఆధారపడి మీ కుటుంబ భవిష్యత్తుని నిర్మించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చవచ్చు. ఈ రోజు నిజం ఏంటంటే కుటుంబ ఖర్చులు పెరిగిపోవడం, ఈఎంఐలు పెరిగిపోవడం, హెల్త్ ఎమర్జెన్సీలు పెరిగిపోవడం, పిల్లల చదువులు ఖర్చులు పెరిగిపోవడం, ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగ భద్రత లేకపోవడం, వీటన్నిటి వల్ల రెండవ ఆదాయం సంపాదించాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. ఒకే జీతంపై ఆధారపడితే మీ కుటుంబానికి సమస్య. రెండవ ఆదాయాన్ని సంపాదించండి, అది మీ కుటుంబానికి భద్రత, శ్రీరామ రక్ష కావచ్చు. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే రెండవ ఆదాయం ఎక్కడి నుంచి తీసుకోవాలి? ప్రతి ఒక్కరు రెండవ ఆదాయం కోసం ప్రయత్నం చేస్తుంటారు. పార్ట్ టైం గా జాబ్ చేయాలంటే సమయం సరిపోలేదు. బిజినెస్ ని స్టార్ట్ చేయాలంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ట్రేడింగ్ చేస్తే రిస్క్ ఎక్కువ, ఉన్న సంపద ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకోవచ్చు. ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ చాలా మంది రెండవ ఆదాయం ప్రయత్నాన్ని ఫెయిల్ అవుతున్నారు, సక్సెస్ కాలేకపోతున్నారు. నేను ఒక సింపుల్ ప్రూవెన్ సిస్టమ్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. అదే direct selling industry. Direct selling ఎందుకు బెస్ట్? Direct selling లో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. చిన్న ఇన్వెస్ట్మెంట్ తోనే ఈ బిజినెస్ ని మనము స్టార్ట్ చేయవచ్చు. పార్ట్ టైం గా వర్క్ చేసుకోవచ్చు. మనం చేస్తున్నటువంటి జాబ్ కి, మనం చేస్తున్నటువంటి బిజినెస్ కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఖాళీగా ఉన్నటువంటి సమయంలో ఈ బిజినెస్ ని చేసుకోవచ్చు. skills డెవలప్మెంట్ అవుతాయి, leadership skills డెవలప్మెంట్ అవుతాయి, మన యొక్క యాటిట్యూడ్ డెవలప్మెంట్ అవుతుంది, public speaking డెవలప్మెంట్ అవుతుంది. దాని ద్వారా టీమ్ ని మనం బిల్డ్ చేయవచ్చు. టీమ్ ని బిల్డ్ చేయడం ద్వారా టీమ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది, భవిష్యత్తుని నిర్మిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ప్యాసివ్ ఇన్కమ్ ను తీసుకునేటువంటి అద్భుతమైన అవకాశం ఉంటుంది direct selling లో మాత్రమే. ఇది ఒక అవకాశం కాదు, ఇది ఒక సిస్టమ్. ఇది జాబ్ కాదు, ఇది భవిష్యత్తును నిర్మించేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. ఇది జాబ్ లాంటిది కాదు, ఇది ఒక సిస్టమ్, అద్భుతమైనటువంటి భవిష్యత్తును నిర్మించేటువంటి ఒక ఎప్పుడు మనం చూడలేనటువంటి ఒక సిస్టమ్. మీరు పని చేస్తే వచ్చేది ఆదాయం కాదు, మీరు సృష్టించిన, మీరు తయారు చేసినటువంటి ఒక సిస్టమ్, దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయమే నిజమైనటువంటి రెండవ ఆదాయం. ఈ సిస్టమ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం తరతరాలుగా వచ్చే అవకాశం ఉంటుంది direct selling లో మాత్రమే. మీరు ఆలోచిస్తూ ఉంటే ఖర్చులు తగ్గవు, మీరు ఆలోచిస్తూ ఉంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ఈ రోజు స్టార్ట్ చేయని వారు రేపు బాధపడతారు. మీకు నిజంగా రెండవ ఆదాయం కావాలనుకుంటే direct selling ఎలా స్టార్ట్ చేయాలి, direct selling లో ఎలా సక్సెస్ కావాలి, అలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్ లో I am interested అని కామెంట్ చేయండి, లేదా నా వాట్సాప్ మెంబర్ కి ఇన్ఫో అని మెసేజ్ చేయండి. By the by, this is Tirupati Aguda, motivation speaker and direct selling coach. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.